Good afternoon friends, welcome to my channel. ఈరోజు 17th May 2025 current affairs చూద్దాము. సో 17th May 2025లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జ్ఞాన్పీఠ్ పురస్కారం అనమాట. అంటే 2023 సంవత్సరానికి గాను జ్ఞాన్పీఠ్ పురస్కారాన్ని మనకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అందజేయడం జరిగింది. సో ఎవరికి వచ్చింది అంటే మరి ప్రముఖ కవి, సినీ గేయ రచయిత అయినటువంటి గుల్జార్కి మరియు సంస్కృత పండితుడు అయినటువంటి జగద్గురు రామభద్రాచార్య. సో వీళ్ళకి మనకి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అవార్డులు అనేది మనకి రాష్ట్రపతి గారు నిన్న అందించడం అనేది జరిగిందనమాట. సో ఇతని గుల్జార్ ఉన్నాడు కదా, ఇతని అసలు పేరు ఏంటి అంటే సంపూర్ణ సింగ్ కాలరా అతని అసలు పేరు. సో ఇతను హిందీ సినిమాల్లో గొప్ప గేయ రచయిత అనమాట. అట్లాగే ఉర్దూ కవి కూడా. ఎవరు అంటే ఈ గుల్జార్. మరి జగద్గురు రామభద్రాచార్య ఉన్నాడు కదా, ఈ జగద్గురు రామభద్రాచార్య వచ్చేసి చిత్రకూట్లో తులసీపీఠ్ యొక్క వ్యవస్థాపకుడు అనమాట ఇతను. సో ప్రముఖ హిందూ ఆధ్యాత్మిక గురువు కూడా, అట్లాగే సంస్కృత పండితుడు అనమాట. సో 240కి పైగా గ్రంథాలు రాశారు రామభద్రాచార్య గారు. సో ఇతడు రాష్ట్రపతి చేతుల మీదుగా నగదు పురస్కారాన్ని అందుకున్నారు మరియు సరస్వతి కాంస్య విగ్రహాన్ని కూడా అందుకోవడం జరిగింది. సో ఈ గుల్జార్ గారు హెల్త్ బాగాలేదు కాబట్టి తను రాలేకపోయారు అవార్డు అందుకోవడానికి. సో అది first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి రక్షణ బడ్జెట్. అంటే మనకి యాక్చువల్గా 2025-26 బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు కదా. సో ఆ 2025-26లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కంటే కూడా రక్షణ బడ్జెట్ని ఇప్పుడు ఇంకా పెంచాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో కాబట్టి 2025-26 ఆర్థిక సంవత్సరంలో ప్రతిపాదించినటువంటి పద్దు కంటే 50,000 కోట్లు పెంచే ఆలోచనలో మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా పాకిస్తాన్తో యుద్ధం ఇవన్నీ సంభవిస్తున్నాయి కాబట్టి మనం రక్షణను ఇంకా బలోపేతం చేసుకోవాలన్న ఉద్దేశంతో సో రక్షణ బడ్జెట్ని ఇంకొక 50,000 కోట్లు పెంచాలనే ఆలోచనలో ఉందన్నమాట సెంట్రల్ గవర్నమెంట్. సో మరి యాక్చువల్గా బడ్జెట్లో ఎంత ప్రవేశపెట్టారు రక్షణ కోసం అంటే 6.81 లక్షల కోట్లు ప్రవేశపెట్టారనమాట. సో దీనికంటే ఇంకొక 50,000 కోట్లు పెంచాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి 6.81 లక్షల కోట్లు అనేవి మొత్తం బడ్జెట్లో 13.45% అనమాట. సో గత సంవత్సరం కన్నా 9.53% ఎక్కువగా బడ్జెట్లో రక్షణకు కేటాయించడం అనేది జరిగిందనమాట. సో టోటల్ బడ్జెట్లో రక్షణ రంగం వాటా ఎంత అంటే 13.45 అనమాట. సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవం May 17 అనమాట. సో ఈరోజు స్పెషల్ డే అనమాట. May 17 special day ఏంటంటే ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవం. సో ఇంటర్నెట్ ఇతర సమాచార సాధనాల ఉపయోగాన్ని ప్రపంచానికి తెలియజేయాలి అన్నటువంటి లక్ష్యంతో ఈ రోజును నిర్వహిస్తున్నారనమాట. సో దీన్నే World Telecommunication and Information Society Day అని కూడా అంటారు ఈ డేని. సో మనకి ఇందులో భాగంగా 2015లో డిజిటల్ ఇండియాను కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది.
అట్లాగే Internet and Mobile Association of India రూపొందించినటువంటి the Internet in India report 2024 ప్రకారము 2024లో దేశంలో క్రియాశీల ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య 88.6 కోట్లు అనమాట. అందులో గ్రామీణుల వాటా ఎంత అంటే 48.8 కోట్లు. సో ఈ నివేదిక ఏంటి అంటే Internet and Mobile Association of India రూపొందించిందనమాట. ఆ నివేదిక పేరు ఏంటంటే the Internet in India report అనమాట. సో ఈ 2024 ప్రకారము మనకి ఇన్ని కోట్ల మంది ఇంటర్నెట్ను వినియోగించడం అనేది జరుగుతుంది. అయితే 1969 నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ డేని నిర్వహిస్తున్నారనమాట. అంటే మనకి ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ డే అనేది ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు అంటే 1969 నుంచి ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. మరి 25 యొక్క థీమ్ ఏంటి అంటే gender equality in digital transformation అనేది ఈ ఇయర్ యొక్క థీమ్ అనమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గయా పేరు ఇకపై గయాజీ. మనకు తెలుసు కదా బీహార్లో గయా ఉంటుందనేసి. సో ఆ గయా పేరుని ఇక నుంచి గయాజీ అని పిలవాలని చెప్పేసి బీహార్ క్యాబినెట్ అనేది ఆమోదం తెలిపింది. అసలు గయా అనే పేరు ఎందుకు వచ్చింది అంటే గయాసురుడు అనేటువంటి రాక్షసుడి పేరును ఈ పట్టణానికి పెట్టడం జరిగింది. వాయు పురాణం ప్రకారము త్రేతాయుగంలో ఈ ప్రాంతంలో గయాసురుడు ఉండేవాడంట. సో ఆయన శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసి వరాన్ని పొందాడు. సో ఏటా ఇక్కడికి లక్షలాది మంది వచ్చి పితృదేవతలకు పిండ ప్రదానాలు కూడా చేస్తారనమాట ఈ గయా పట్టణానికి వచ్చి. ఓకేనా? సో అది దాని యొక్క background. Next fifth current affair వచ్చేసి ఏంటంటే రాక్షసబల్లి. ఈ రాక్షసబల్లి అనేది 23 కోట్ల సంవత్సరాల క్రితందనమాట. సో ఇది మన గతంలో తెలంగాణలో వీటి అవశేషాలు అనేవి లభ్యం కావడం జరిగింది. సో ఈ రాక్షస బల్లి అనేది మాంసాహారి అనమాట. సో అమెరికా వెలుపల దీన్ని గుర్తించడం ఇదే మొదటిసారి. అంటే మొట్టమొదటిసారిగా ఈ రాక్షస బల్లిని ఎక్కడ గుర్తించారు అంటే అమెరికాలో గుర్తించడం జరిగింది. అమెరికా వెలుపల దీన్ని గుర్తించడం మాత్రం ఇదే మొదటిసారి అనమాట. తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 1980వ దశకంలో ఈ రాక్షసబల్లి అవశేషాలు అనేవి దొరికాయన్నమాట. ప్రాణహిత గోదావరి లోయలో అన్నారం గ్రామానికి దక్షిణాన 1 కిలోమీటర్ దూరంలో వీటిని గుర్తించడం జరిగింది ఈ రాక్షస బల్లులను. అయితే ఈ రాక్షస బల్లిని మొదటిసారిగా ధారావత్ కుట్టి అనే శాస్త్రవేత్త గుర్తించారు కాబట్టి ఆ రాక్షస బల్లికి ఏమని పేరు పెట్టారంటే మలేరీ రాప్టర్ కుట్టి. అంటే ఆ కుట్టి అనే శాస్త్రవేత్త పేరు మీదుగా మలేరీ రాప్టర్ కుట్టి అనేటువంటి పేరు పెట్టడం జరిగింది ఈ రాక్షస బల్లికి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచి. సో ఈ ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచిని రిపోర్టర్స్ వితౌట్ బార్డర్ అనేటువంటి సంస్థ ఒక నివేదికను విడుదల చేసిందనమాట. సో మరి ఈ రిపోర్టర్స్ వితౌట్ బార్డర్ అనే సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ప్యారిస్ అనమాట. ఈ రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ లాభాపేక్షలేని ప్రభుత్వేతర సంస్థ అనమాట.
అయితే ఇది ఒక నివేదిక రూపొందించింది అన్నాం కదా, ఆ నివేదిక ప్రకారము భారత్ గత ఏడాది కన్నా తన స్థానాన్ని మెరుగుపరుచుకుందంట. అంటే భారత్ యొక్క స్థానం అనేది మెరుగుపడ్డదనమాట లాస్ట్ ఇయర్ కంటే కూడా. సో మరి ఎప్పుడు అని అంటే 180 దేశాలకు తీస్తారు కదా, ఎప్పుడు కూడా ప్రపంచ పత్రికా స్వేచ్ఛ అనేది 180 దేశాలకు తీసుకోవడం జరుగుతుంది. ఆ 180 దేశాలకు గాను భారత్ 151వ స్థానంలో ఉంది. గత సంవత్సరం దాని స్థానం ఎంత భారత్ అంటే 159, ఇప్పుడు 159 నుంచి 151కి మెరుగుపడ్డదనమాట. మరి ఫస్ట్ ప్లేస్లో ఏవేవి ఉన్నాయి అని అంటే ఫిన్లాండ్, ఎస్తోనియా, నెదర్లాండ్ ఫస్ట్ 3 ప్లేసెస్లో ఉన్నాయి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో. మరి యూఎస్ఏ స్థానం ఎంత అంటే 57, కెనడాది 10th place, Australia 29th ప్లేస్లో ఉందన్నమాట. సో భారత్ మాత్రం గత ఏడాది కన్నా తన స్థానాన్ని మెరుగుపరుచుకుంది అని చెప్పేసి మనకు దీని ద్వారా అర్థమవుతుందన్నమాట. So next 7th current affair వచ్చేసి ఏంటి అంటే ప్రపంచ ఆరోగ్య గణాంకాలు 2025. ఈ ప్రపంచ ఆరోగ్య గణాంకాలను ఎవరు విడుదల చేశారు అంటే WHO విడుదల చేసిందనమాట. అయితే మన కోవిడ్ వల్ల అంటే కరోనా వల్ల మన మనుషుల యొక్క సగటు జీవిత కాలం అనేది 1.8 సంవత్సరాలు తగ్గింది అని చెప్పేసి ఈ ఆరోగ్య గణాంకాలు మనకు చెప్తున్నాయి. 2019 నుంచి 2021 మధ్య సగటు జీవితకాలం అనేది 1.8 సంవత్సరాలు తగ్గిందని చెప్పేసి నివేదిక ద్వారా తెలుస్తుంది. అట్లాగే 2000 సంవత్సరం నుంచి 2023 దాకా బాలింతల మరణాలు 40% తగ్గాయని చెప్పేసి కూడా ఈ ప్రపంచ ఆరోగ్య గణాంకాలు మనకు తెలియజేస్తున్నాయి అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.